Welcome to తొలి వార్త. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతుంది మీ సుమలత.
పరిష్కరించాలి, చేయాలి, పెండింగ్లో ఉన్న భవనాలు నిర్మించాలి, విద్యార్థులకంతా ఉచిత బస్ సౌకర్యం కల్పించాలి.
నిర్మించాలి, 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 నిర్మించాలి. విద్యార్థులందరికీ ఫ్రీ బస్ పాస్ ఇవ్వాలి, ఇవ్వాలి, విద్యార్థులందరికీ ఫ్రీ బస్ పాస్ ఇవ్వాలి, ఇవ్వాలి,
ఇవ్వాలి, ఇవ్వాలి. ఇవ్వాలి. పరిష్కరించాలి, విద్యారంగ సమస్యలు పరిష్కరించాలి, విడుదల చేయాలి, పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్స్ విడుదల చేయాలి, విడుదల చేయాలి, పెండింగ్ లో ఉన్న స్కాలర్షిప్స్ విడుదల చేయాలి, నిర్మించాలి, హాస్టళ్లకు సొంత భవనాలు నిర్మించాలి, నిర్మించాలి, హాస్టళ్లకు సొంత భవనాలు నిర్మించాలి, నిర్మించాలి, విద్యార్థులందరికీ ఉచిత బస్ పాస్ సౌకర్యం కల్పించాలి, కట్టాలి, జూనియర్ కళాశాలలో విద్యార్థులందరికీ మధ్యాహ్న భోజన పథకం అమలు చేయాలి.
ఈరోజు విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని రాష్ట్ర వ్యాప్తంగా PDSU ఆధ్వర్యంలో చలో కలెక్టరేట్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో టీటీడీ కండ కళ్యాణ మండపం నుంచి తెలంగాణ చౌరస్తా వరకు భారీ ర్యాలీ నిర్వహించి నిరసన కార్యక్రమం తెలపడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే తెలంగాణ రాష్ట్రాన్ని నీళ్లు, నిధులు, నియామకాల పేరుతో మనం ఉద్యమం చేసి సాధించుకున్నాం. సాధించుకున్న తెలంగాణలో పది సంవత్సరాలు విద్యారంగం మొత్తం కూడా నిర్వీర్యమైంది. పదేళ్ల తర్వాత కేసీఆర్ మీద కోపంతో లేదా విద్యారంగాన్ని నిర్వీర్యం చేసిందనే ఒక ఈదాంతో కేసీఆర్ని గద్దె దింపి కొత్తగా కాంగ్రెస్ ప్రభుత్వానికి అధికారం ఇస్తే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా విద్యారంగానికి తక్కువ నిధులు కేటాయించి విద్యారంగాన్ని విస్మరిస్తుందని చెప్పేసి స్పష్టంగా కనబడుతూ ఉన్నది. కేసీఆర్ కేటాయించిన దానికంటే ఒక శాతం మాత్రమే అసెంబ్లీ బడ్జెట్లో నిధులు కేటాయించి ఈరోజు చేతులు దులుపుకున్న పరిస్థితి ఉంది. ఎనిమిది వేల కోట్లు ఫీజు రియంబర్స్మెంట్ పెండింగ్లో ఉంటే ఇప్పటిదాకా విడుదల చేయలేనటువంటి పరిస్థితి ఉన్నది. హాస్టళ్లకు సొంత భవనాలు లేక విద్యార్థులంతా ఇబ్బందులు పడుతూ ఉంటే సొంత భవనాలు మంజూరు చేయలేనటువంటి పరిస్థితి ఉన్నది. యూనివర్సిటీలలో అనేక సంవత్సరాలు తిష్టవేసిన ప్రొఫెసర్ లేకపోయినా కూడా నియమించలేని దౌర్భాగ్య స్థితి నెలకొన్నది. ప్రభుత్వ పాఠశాలల్లో, కళాశాలల్లో ఎక్కడ చూసినా సమస్యల సుడిగుండంలో కొట్టుమిట్టాడుతున్న ఏ ఉన్నత అధికారి కూడా పర్యవేక్షణ లేనటువంటి పరిస్థితి మనకు కనబడుతూ ఉన్నది. అందుకే రేవంత్ రెడ్డి గారు, మీరు ప్రజాపాలన అంటున్నారు కదా, ప్రజా సంక్షేమం అంటున్నారు కదా, విద్యారంగాన్ని బాగుపరచండి. విద్యారంగానికి అధిక నిధులు కేటాయించలేదు, అయినా మీరు ఉన్నతాధికారులని, పర్యవేక్ష అధికారులను నియమించండి, అధ్యాపకుల్ని, ఉపాధ్యాయులను నియమించండి, సమస్యలు లేకోకుండా చూడండి అని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. విద్యారంగాలుగా సమస్యలు పరిష్కరించని ఎడల PDSU ఆధ్వర్యంలో ప్రజాప్రతినిధులందరినీ కూడా ఎక్కడికక్కడ గెరవ్ చేస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం.
నేను పీడిఎస్ తరపు నుండి వచ్చిన. ఈ ఇప్పటి కాలంలో గవర్నమెంట్ హాస్టళ్ళల్లో అసలు పిల్లలకు సరిగ్గా వాష్రూమ్స్, వాళ్ళు ఉండడానికి రూమ్స్, ప్రతి ఇబ్బందులు ఎదుర్కొంటున్న ఆడపిల్లలు, ముఖ్యంగా ఆడపిల్లలకి హాస్టల్స్ లేవు. ఏ టీచర్స్ కాలనీ హాస్టల్ మొత్తం అసలు పడిపోయింది. ఆ హాస్టల్లో సరిగ్గా వాష్రూమ్స్ లేవు, వాళ్ళకి ఉండడానికి మొత్తం వర్షాకాలం అసలే ఉండడానికి అయితలేదు అదని చెప్పేసి కాంగ్ కాంగ్రెస్ పార్టీ ఉచిత హాస్టల్స్ అందించాలి, గవర్నమెంట్ హాస్టల్స్ అందించాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
పీడిఎస్ జిల్లా మామ్నార్ జిల్లా కార్యదర్శి. ఈరోజు రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్లను విడుదల చేయాలని, దీని ద్వారా పేద మడుగు బలహీన వర్గాల విద్యార్థులకు విద్యను పై చదువు చదువుకోలేక విద్యను మధ్యలోనే ఆపుతున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా ఉచిత విద్యార్థులకు అందరికీ ఉచిత బస్ పాస్లు ఇవ్వాలి. దాని ద్వారా విద్యార్థులు గ్రామీణ ప్రాంతాల నుండి వచ్చే విద్యార్థులు బస్ పాసుల ఫీజు కట్టుకోలేక చదువులకు మరి మధ్యలోనే ఆపేసి వలసలు కూలీలు వెళ్తున్న పరిస్థితి ఉంది. రాష్ట్ర ప్రభుత్వం స్పందించి ఇప్పటికైనా స్పందించి గత ప్రభుత్వంలాగా కాకుండా విద్యారంగం పట్ల విద్యార్థుల పట్ల ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా విద్యారంగానికి అధిక నిధులు కేటాయించాలి, విద్యార్థుల సమస్యలు పరిష్కరించాలని ఈరోజు మేము రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఇప్పటికైనా స్పందించకుంటే రానున్న రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహిస్తామని, పీడిఎస్గా నిర్వహిస్తామని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ డిమాండ్ చేస్తా ఉన్నాం.